హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఎప్పటి నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఎంతమందికి పంపిణీ చేస్తారు అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో 1.55 లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కార్డులు మంజూరైన వారికి ఈ నెల 25 నుంచి మొబైల్స్కు మెసేజ్లు వస్తాయని పేర్కొనడం జరిగింది. కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్నబియ్యం కూడా పంపిణీ చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి కొత్త కార్డులు మంజూరు చేయనుంది. కొత్త కార్డులతో కలిపి రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లకు చేరుకుందని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే కొత్త కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఈ నెల 25 నుంచి అయితే ఈ కొత్త రేషన్ కార్డులు అయితే మీరు తీసుకోవచ్చు. మీకు మొబైల్కి అయితే మెసేజ్ పంపిస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది.